హాయ్ వ్యూవర్స్, నమస్తే. Welcome back to my YouTube channel. So my dear friends, ఈరోజు పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు మకర సంక్రాంతి సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి యావత్ తెలుగు బంధువులందరికీ విశేషంగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటూ, మన హిందూ సనాతన ధర్మం ఏదైతే ఆచరిస్తుందో ఆ ఆచరణ సైంటిఫిక్ రీజన్స్తో పాటు అలాగే దైవికమైనటువంటి మా మన యొక్క పండుగల విధి విధానాలని చూసినట్లయితే సంవత్సరాన్ని రెండు భాగాలుగా విడదీసి చూసి జనవరి పదిహేను నుంచి జూలై పదిహేనుకి మనకి ఉత్తరాయణమని, అలాగే జూలై పదహారు నుంచి మళ్ళీ జనవరి పద్నాలుగు వరకు దక్షిణాయనమని మనకు శాస్త్రం చెప్తుంది. అలాగే సూర్యగమనము, సూర్యుని యొక్క కిరణాలు ఇప్పుడు మనకు జనవరి మాసంలో మకరంలోకి సూర్యగమనం పయనిస్తుంది కాబట్టి దీని యొక్క గొప్ప విశిష్టత మనకి ఒక పండగ ఆధారంగా ఈ మకరంలోకి సూర్యుడు ఏదైతే ప్రయాణిస్తున్నాడో దీని కారణం వల్ల మనం ఈ పండగ జరుపుకుంటాం. అంతేకాకుండా ఈ పండగ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా జరుపుకుంటారు. ఏది ఏమైనప్పటికీ మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి పండుగల ఆచరణ ఏదైతే ఉందో దీని వెనకాల ఖచ్చితంగా సైన్స్ ఉంది అని చెప్పి మనం ఖచ్చితంగా నమ్మాలి. రాబో భవిష్యత్తులో ఉన్నటువంటి జనరేషన్ కూడా ఈ పండుగల విశిష్టతని మనతో పాటు వాళ్ళ దగ్గరే ట్రావెల్ చేస్తూ వారికి కూడా ఇలాంటి గొప్ప పండుగల విధి విధానాల గురించి మనం తెలియజేస్తూ మన సనాతన ధర్మం ఇచ్చినటువంటి ఏదైనా గొప్ప పండుగలు కానీ ఏదైనా మనకు సైంటిఫిక్ రీజన్స్తో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రాబో జనరేషన్లో ఈ పండుగల్ని కొట్టిపాడేయకుండా ఖచ్చితంగా వీటి యొక్క విలువల్ని వారికి గుర్తు చేయాలని, అలాగే మరొకసారి మీ ఇంటిల్లిపాది అందరికీ నూతన క్రాంతులు ఈ సంక్రాంతి మకర సంక్రాంతి ద్వారా మీకు అందరికీ రావాలని ప్రత్యేకంగా కోరుకుంటూ మరొక మారు మీ అందరికీ ప్రపంచంలో ఉన్న యావత్ తెలుగు బంధువులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటూ నమస్తే, జై హింద్, జై భారత్.